హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Sai Priya Vijay vlogs. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈవినింగ్ అయితే అయిపోయింది. వర్షం అయితే బాగా పడుతుంది ఫ్రెండ్స్. వర్షానికి మా పాప వచ్చిందనమాట స్కూల్ నుండి. తడవలేదు బట్ వర్షంలో వచ్చింది. ఇక ఇగో ఈమె అయితే సంతోషిస్తూ కూర్చున్నది. ఇక ఆమెకు తినడానికి ఏం లేదనమాట. మొన్న చేసిన అటుకులు కూడా అయిపోయినాయి. ఇక ఏమో ఆకలని అంటుంది, పాలు కూడా లేవు. అందుకోసమే ఇప్పుడైతే ఆమె కోసం Bread amlet చేస్తున్నాను. నేను ఎప్పుడు చేయలేదు, అప్పుడప్పుడు మా ఆయన చేస్తూ ఉంటాడు. ఫస్ట్ టైం అయితే నేను చేయబోతున్నాను, ట్రై చేస్తున్నాను, చేయబోతున్నాను. మంచిగా అయితే గుడ్లను అయితే ఇట్లా బీట్ చేసేసాను మంచిగా నురుగు వచ్చే వరకు. మా ఆయన ఒకసారి చెప్పారనమాట. ఇక నేనైతే ట్రై చేస్తున్నాను. మా పిల్లలు వచ్చేస్తున్నారు. ఇగో ఇగో ఇట్లా చేయమ్మా. సరే ఏ డాడీ దగ్గరికి వెళ్ళు, వెళ్ళు.
నడు దా.
ఇవన్నీ కట్ చేసుకున్నాను. చిన్న ఉల్లిపాయ ప్లస్ ఇది టమాటా. మిరపకాయలు అయితే కట్ చేసుకోలే, ఎందుకంటే ఇగో ఇల్లు ఇల్లు తినరు. ఇగో ఈమె వేసారు చూసిన. అటు చూడు, హాయ్ చెప్పు. అటు చూడు, అటు చూడు. బూమ్. గుడ్లను అయితే మంచిగా బీట్ చేసేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడైతే బ్రెడ్లు అయితే తీసుకేసుకుంటున్నాను. మూడు నాకు చేయొచ్చినట్టు చేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే మంచిగా చేస్తాడు. నేనైతే ఈ బ్రెడ్లే తీసుకున్నాను. పొద్దున్న అయితే పాల ఆటో మీద అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. Bread amlet ఈ పాలతో తింటారని తీసుకున్నా. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. పెనం అయితే వేడైపోయింది. పెనం అయితే వేడైపోయింది కదా, ఈ బ్రెడ్లను అయితే ఆగండి ఫస్ట్ అయితే మొత్తం స్ప్రెడ్ అయితే చేసేసుకుంటున్నాను దీన్ని. ఇది ఆయిల్ని ఇలా స్ప్రెడ్ అయితే చేసేసుకుంటున్నాను. మంచిగా అయితే స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అయితే ఈ బ్రెడ్లను అయితే ఇలా పెట్టేస్తున్నాను. మంచిగా అటు ఇటు అయితే కాల్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే అటు ఇటు టర్న్ చేసుకుంటూ కాల్ చేసుకుంటున్నాను. ఇది ఇలా చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందని మా ఆయన చెప్పాడు అనమాట. మా ఆయన ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాడు కాబట్టి నేను కూడా ఇలానే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట, ఎప్పుడు చేయలేదు.
చాలు చాలు, ఇక్కడ చేస్తే అయిపోతుంది.
అద్దు ఇవి బ్రెడ్లు పోతాయి, కుళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి గట్టి.
స్లైస్ మంచిగా ఏం
చేసిస్తే ఏమవుతుంది మరి, నేను తింటా కదా మంచిగా. ఈ వర్షానికి ఇక మా ఆయన చేసిస్తే మంచిగా తిందాం అనుకున్నా, కానీ నువ్వే చేయి ఎప్పుడు నేర్చుకుంటావు అని అన్నారు. సరే ఇక ట్రై చేద్దామని నేనైతే ట్రై చేసేస్తున్నాను.
ఏదో బటర్ వేస్తారట, బట్ మా దగ్గర అది అవైలబుల్గా లేదు, అందుకోసమే ఇక ఇదైతే వేసేసుకుంటున్నాను. బటర్ బటర్ కూడా నాకు తెలియదు, బటర్ అంటే ఏంటో కూడా నాకు తెలియదు అనమాట. మా ఆయన చెప్పిండు అప్పుడు చేసేటప్పుడు బటర్ వేస్తే మంచిగా ఉంటుందని. ఇలా అయితే టూ సైడ్ మంచిగా అయితే కాల్చేస్తున్నాను. ఇదిగోండి టూ సైడ్ అయితే మంచిగా కాల్చేసి తీసేసుకుంటున్నాను. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కాల్చేస్తాను అనమాట. దీంట్లోనే ఇదిగోండి టమాటా ముక్కలు కొన్ని, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇంకా కారం. ఇంకొకటి చేద్దాం బ్రెడ్ ఎట్లా కరెక్ట్ అవుతుందేమో. ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇంకో బ్రెడ్ అయితే ఇంకో బ్రెడ్ స్లైస్ అయితే ఇద్దామని చేస్తున్నాను అనమాట. నలుగురికి నాలుగు. మా ఆయన తింటాడో లేదో కానీ నేనైతే తింటా. కొంచెం ఉప్పు, కొంచెం కారం. ఇది వేయలేదు కదా, ఏమంటే పచ్చిమిరపకాయలు వేయలేదు కదా, కారం అయితే ఎక్కువగా వేసుకుంటున్నాను. ప్లస్ ఈ సూర్య మసాలా, ఇక్కడ మసాలా కూడా లేదు, అందుకే గరం మసాలా అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకున్నాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. అంతలోపు ఈ బ్రెడ్ కూడా కాలిపోయింది మంచిగా. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను మంచిగా. మంచిగా అయితే కాల్చేసుకుంటున్నాను. ఇదిగో పెనం అయితే మంచిగా వేడెక్కుతుంది. కొంచెం అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని పెనం అంతా స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత కొంచెం చేసింది అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అయితే స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను మంచిగా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని ఒక సైడ్ ముంచేసి తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకున్నాను.
చేస్తుందా?
అట్లానే చేస్తున్నాను.
ఎట్లా?
ఇట్లా ఆగవు, ఇక నేర్చుకుంటున్నా కదా, అట్లానే చేస్తాను.
ఇట్లా కాదు, ఎట్లా రావు.
అట్లానే ఆగు, నేను ఇట్లానే చేస్తాను మరి, ఆగు. ఇట్లానే అంటే ఎట్లా మరి? నువ్వు ఒకటి చేసి చూపెట్టు. మళ్ళీ ఏం చేస్తావు? మళ్ళీ మా ఆయన అయ్యో నన్ను ఏమైనా అంటారని చెప్పినా కదా, ఆల్రెడీ వచ్చేసిండు. అయ్యో మళ్ళీ ఏదో చేస్తా చేస్తాడు. ఇట్లా కాకపోతే ఎట్లా మరి?
గ్లాస్ ఏది? గ్లాస్, చిన్న గ్లాస్.
ఇగో ఈ నీళ్ళు పడేసి చిన్న చాయ్ గ్లాస్ తా చాయ్ తాగేటియా?
అదిగా చిన్న గ్లాస్.
ఇట్లా కాదంటాడు మా ఆయన వచ్చి. వాళ్ళు ఎక్కడున్నారు పిల్లలు?
ఇగో ఇట్లా కట్ చేయి.
ఎట్లా? ఇగో ఎట్లా నువ్వు కట్ చేయి అంటున్నాడు మా ఆయన. ఇట్లా అయితే తిప్పేసుకొని వేసేసుకున్నా, బ్రెడ్ కూడా మంచిగా కాలుతుందని.
ఇస్తే అట్లా రావు, ఇగో ఇట్లా చేస్తే వస్తుంది.
ఇటు చూడు ఎట్లా చేస్తాను. సరే నీ నీదొక టర్న్, నాదొక టర్న్. ఎట్లా చెప్పు? దీంట్లో వేయాలనా? ఈ పొక్కలు వేయాలనా?
ఇప్పుడు దీంట్లో సౌండ్ రౌండ్ వేస్తుంది. ఇట్లా చేయి.
దీంట్లో పొక్కలు వేయాలనా? దీంట్లో వేయాలనా? ఇదా?
ఇప్పుడు ఇది చెప్తా.
ఆవు తీయని మా ఆయన చెప్తాడు, ఆగండి ఫ్రెండ్స్. ఇదైతే తీయని, ఇక చేసిన కదా ఇట్లా. మా ఆయన హిహి అని నవ్వుతాండు నన్ను చూసి. ప్లేట్ తీయు.
పిస్సా అవతల ఉడకని ఉడక, దీని అవతల ఉడుకుతుందా పిస్సా?
ఉడికిన తర్వాత వేసిన. ఎట్లా నువ్వు నాకు చేయచ్చు, నేను ఏదో నన్ను అయ్యో
సగం పనులు చేసుకుని ఇట్లా ఉంటుంది.
నువ్వు నేర్పించాలి కదా నాకు. ఉంటుందా ఇది? నువ్వు ఆగు, నవ్వకు. చైత్రని అడుగుదాం ఎవరిది మంచిగా ఉందో అప్పుడు తెలుసు.
నువ్వు పాడు, నేను చేస్తా పో. అదే అవి పడుకో, మిశ్రా గిరాకీ వచ్చింది పో. ఇట్లా చేయరు, ఇట్లా చేస్తా ఫ్రెండ్స్ ఎవరన్నా నేను చూసి చూపిస్తాను.
సరే ఆగు, ఇది ఇక్కడ పెడుతున్నా చూడు.
ఇట్లా మైకి ఇక్కడ చూడు ఒకసారి.
ఇట్లా రాసినావా? ఇట్లా వేసినావా?
ఏ పోసేది
దీంతో పోసిన డైరెక్ట్.
ఇది మాకు
అట్లా ఉంటుంది మరి నాకు. అయ్యో ఆ బొక్కలు పోతాను, మళ్ళీ రౌండ్గా పోస్తాను. అదే రావు కదా ఉల్లిగడ్డలు అవి.
అన్నేస్తా చూడు.
ఇట్లా వేసిండు మా ఆయన. మా ఆయనది ఎట్లయినా పర్ఫెక్ట్గా వస్తుంది, నాకు చేయరాదని నేర్పించిండు మా ఆయన మీ ముందు. ఏం లేదులే, నేను చేసింది నేనే తింటా. ఏం లేదు, ఉడకనే పచ్చి పచ్చిగానే ఉంది, పోతుంది మళ్ళీ.
ఉడుకుతుందా?
ఇగో
ఇది bread amlet.
బ్రెడ్ ఉంటే అయిపోయి ఆమ్లెట్ మీద ఇంకేంది bread amlet మంచిగా అయింది.
ఎట్లా చూడు,
ఎట్లా అయింది? నా లెక్కనే అయింది, పొంగుతుంది నీది. ఇంకోసారి అట్లనే చేస్తలే, సరేనా?
అది కడుపు మిర్చి గిరాకీ వచ్చిందని చెప్పిన తీసేటి. ఇది పర్ఫెక్ట్ స్టైల్. ఇది చూడండి ఎట్లా వచ్చింది, లోపల బ్రెడ్ పోయింది. ఆవిడ అట్టిగానే bread amlet bread amlet అంటే ఇంతకుముందు నేనే చేసి ఇచ్చిన పాపకైతే, నేను చేస్తానని ట్రై చేసింది అన్నట్టు. కానీ వీడియో చూసి చేసింది అనుకుంటా. అట్లా చేస్తే అటు రావు, మధ్యలో హోల్ పెట్టి చేస్తేనే మంచిగా వస్తాయి, పర్ఫెక్ట్ వస్తాయి అన్నట్టు. మధ్యలో హోల్ పెట్టి చేయాలి. పెద్ద బ్రెడ్ ఉండాలి, బ్రెడ్ సైడ్ పెద్దగా ఉంటే సైడ్ మస్తు వస్తుంది. తలపించేసుకుంటున్నా ఇది ఉంది కదా, దీంతో అయితే ఇట్లా చేస్తున్నా హోల్. నుంచి ఒకసారి ఇటు నుంచి ఒకసారి ప్రెస్ చేస్తే లాంగ్ ప్రెస్, ఇది హోల్ అయ్యడం చూడండి. మళ్ళీ చేసేస్తున్నా, చేసి ఇచ్చేస్తాం. మిర్చి దగ్గరికి చిన్న మా ఆవిడకు, నాకు నేను పోవాలి అటు బయట. హోల్ చేసి పెట్టేసిన చూడండి, పర్ఫెక్ట్ వచ్చింది. ఇట్లా మా ఆవిడ వచ్చింది వచ్చిందని చెప్పింది. ఏమి ఏమైంది బేట, ఏమన్నది మమ్మీ? <laughs> అట్లా చేయరాదు మమ్మీకి, అట్లా చేయరాదు. ఇటు చేసినోడు
అదైతే మంచిగా ఉంటుంది.
ఎవరు చేస్తే ఎవరు చేస్తే మంచిగా ఉంటుంది?
ఉల్లిపాయ ఉంచద్దా?
మంచిగా అది ఒకటి కింద పడ్డది. ఎవరు చేస్తే మంచిగా ఉంటుంది? ఎవరు చేస్తే మంచిగా ఉంటుంది?
నీదే మమ్మీది.
ఇద్దరే మంచిగా ఉంటుందా? చూడండి ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో. ఇది bread amlet.
ఇలా రౌండ్గా చేస్తే ఎవరైనా తింటారు మరి. ఇలాంటివి తింటా నేను.
<laughs> మమ్మీకి ఏ రాదు పాపమే, మమ్మీకి ఏ రాదు.
ఇలా కానీ
దూరు దూరు
ఇలా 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 వేసి దాంట్లో పెట్టారా?
ఇంకోటి తిరిగి చేయొచ్చు. ఇట్లా కాకుండా
చాలా మొత్తం వేసేసావా? అది ఉల్లిపాయలు
వేయాలి బేట, వేస్తే వేస్తా ఉండి దాంట్లో వచ్చిన సగం. మమ్మీ చేస్తుందా మిర్చి గిరాకీ వచ్చిందా?
రాలే.
వచ్చి ఉండే ఇంతకుముందు పోయినా ఉన్నారా?
ఉన్నారు వాళ్ళు, ఉన్నారు.
ఏ అట్లా మమ్మ మరి
పోయినాడు ఒక్కడు, పోయినాడు ఒక్కడు పోయినాడు.
ఒక్కరు పోయినా ఒక్కడు అనద్దు, ఒక అంకుల్ పోయిను అనాల. ఇంకా బ్రెడ్ ఏది? బ్రెడ్ ఏడు ఉంచి మమ్మీ పిస్సా
రెడ్ చేస్తావు ఇంకా దానికి ఏం చేస్తావు? దాన్ని ఏం చేస్తావు? ఇటు రెడ్ ఇది
చేస్తావు. కనబడదు కనబడదు, ఇట్రా ఇటు ఇప్పుడు చూపెట్టు. ఏంటి చెప్పది?
బ్రెడ్ చాయ్లో చేస్తా చూడు, అలా
అయిందా?
అయిపోతుంది.
ఏమన్నా మిర్చి లాండ బజ్జీ అట్లా ఏం కావాలట?
ఎవరికి ఏం కాదు, ఎవరు లేరు.
కూర్చున్నాడు కదా బాబా, పోయిండా అన్నాడు, పోయిండేమో.
అది మిగిలిందా?
ఏంటిది
అది
పిండి మిగిలింది.
ఇలా చేసిస్తావు
ఇది బ్రెడ్ ఆమ్లెట్. ఇది
చూడ, బ్రెడ్ కలిసిందా దాంట్లో? ఇంకోటి చేసిస్తాను ఇప్పుడు సేమ్ అట్లా నువ్వు చేసినట్టు చేసి చూడు ఎట్లా వస్తుందో.
కాదు, చూద్దాం. ఏదో ఒకటి తింటారా?
అట్లా తింటే ఏమైనా అయితే తినచ్చు.
నేను దుకాణం.
ఇద్దరిది మంచిగా ఉంటుంది, సైలెంట్ ఉందండి.
అబ్బా బాబా, ఇంకో టైప్ అది ఇట్లా చేయొచ్చు. దీన్ని ఫస్ట్ ఇట్లా ఏ చేయాలా, దీంట్లో ఆమ్లెట్లో ముంచేసి ఇట్లా చేయొచ్చు అన్నట్టు. అంత ఆయిల్ వేసుకోవాలా ఇట్లా కొద్దిగా ముంచేసిన మధ్యలో గ్యాప్ వస్తుంది.
అన్ని ఆమ్లెట్లు ఆమ్లెట్ బ్రెడ్ అన్ని
అన్నీ కన్నా మరి
మమ్మీ తింటుందా?
ఇది దీన్ని కలవకుండా చేసిన ఇట్లా మమ్మీ చేసినట్టు చేసిన చూడు ఎట్లా వస్తుంది. మమ్మీ చేసినట్టు చేసిన చూడు ఎట్లా మంచిగా వస్తున్నది.
నువ్వే చేస్తావు, మమ్మీ స్టార్ట్ చేస్తే. ఇది
చూడండి, ఇది బ్రెడ్లా కలిసిపోయింది. ఇక్కడ ఏం చేస్తున్నావు బేట? అది వద్దు ఉల్లిగడ్డ పోనీ. కొన్ని కొంత ఆయిల్ వేస్తున్నా, ఆయిల్ ఎక్కువ వేస్తలేవు, ఒక డాట్ వేస్తున్నా చూడండి.
కింద
చూడండి కలిసిపోయింది. ఇట్లా కూడా చేసుకోవచ్చు.
అదెందుకు పడేసా ఉల్లిపాయ?
పడ్డది బేట, పోనీ అది అది కింద పడ్డది.
ఉల్లిపాయలు కోసి వేయచ్చు,
ఏంటి
కోసి వేయంటాను.
ఏడా
దానిలో కాదు, తినేటప్పుడు కింద పడిందా?
బాబా బా పల్లె పల్లె పడుతుండే కొద్దిగా అయితే.
పడి పడతట్టు చేసింది కదా అది. ఇప్పుడు ఇలా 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 చేసి
దీని ఇలా ఇలా ఇది చూడండి, బ్రెడ్తో కలిసిపోయింది. చూపిస్తా ఒక్క నిమిషం. ఇట్లా చేస్తే బ్రెడ్తో కలిసిపోతాయి. అటు ఇటు ముంచాలి, దాన్ని ముంచితే అయిపోతాయి. మా అట్లా ముంచలేదు.
మంచిగా ఇప్పుడు పడ్డట్టు చేసింది అది కొంచెం.
ఏం చెప్పింది స్కూల్లో? ఏం చెప్పినారు?
స్కూల్లో స్కూల్లో బుక్స్ ఈరోజు కొన్ని వచ్చినాయి, కొన్ని వచ్చినాయి.
ఇచ్చిండ్రా కొంతమంది కన్నా?
తీసుకున్నాడు తెలుసా? తీసుకున్నాడు.
ఎవరు?
ఈరోజు వస్తున్నారు కదా,
అయిపోయి
అందుకే అయిపోయింది.
కొద్ది మిగిలి ఉండే.
కొంచెం
ఏమైంది? అది
మంచిగా అయిపోయిందా?
అయిపోయిందా? అయిపోయిందా? అదెందుకు అట్లా అయింది?
లాస్ట్ కొన్ని మిగిలి ఉండే.
ఇట్లనే వేస్తే అయిపోతుంది కదా.
ఇట్లా ఉంటుంది, ఇంకా తినచ్చు.
వేయాలా మరి నేను?
ఏం వేస్తావు?
మిర్చీలు.
అయిపోయింది.
నీకు అంత సినిమా లేదంటున్నాడు మొత్తం అంగడి చేసేసినావు. నేను తీస్తా పో ఖాళీ.
తీసే నూనె నేను వేసేసిన అన్ని అంత వేసేసి నూనె అయినా
నేను వెయ్యి నూనె నూనె కరువు అని మా ఆయన ముందే ఫస్ట్ చెప్తాను అనమాట. నాకైతే చేయరాలేదు, మా ఆయన చేసి ఇచ్చిండు, నేనైతే తింటున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది. దీంట్లో ఉల్లిగడ్డలు పెట్టి మరీ తింటున్నా.
ఆమెకి ఇయ్యవే
పాడేసింది.
తింటలే.
సూపర్ అసలు
ఎట్లుంది బేటా?
మంచిది. బాబా.
బాబానా?
టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా ఆయన ఎప్పుడు చేసిన ఒకే టేస్ట్ అనమాట, పర్ఫెక్ట్.
కలిపింది నువ్వు కదా
కలిపింది నేనంటే ఎట్లుంది ఏమంటుంది చెప్పిన కదా ఫస్ట్ డాడీని చేయమని, నువ్వెందుకు చేసినావు అంటుంది.
అన్న బేటా?
ఇది తినేసి ఇక
మమ్మీ ఇస్తా నీకు.
నీకు ఇస్తా. దీంట్లో ఉల్లిగడ్డ ఇట్లా వేసి
ట్రైన్ పోతుంది
వస్తుంది పోతుంది.
ఇదిగో ఇలా అయితే రోల్ చేసేసి నేను తింటున్నాను అనమాట. మా పాపకు చేసేసిన.
పోతా మిర్చి గిరాకు.